సో చెప్పాను కదా ఫ్రెండ్స్, సుదూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా అంటే బియ్యం వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకొని ఇట్లా పొయ్యి పెట్టేసుకొని ఇక్కడే నైట్ స్టే చేసి. సో ఫ్రెండ్స్, gudimetla Ramannapeta అంటే ఈరోజు అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను అన్నమాట. అది నా వరకు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఒకటి ఇక్కడ అదిగో అది కృష్ణా నది మీరు చూస్తున్నారు.
దొరికిందని ఆశ కూడా లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ రామన్నపేటలో జరిగే వాస్తవం ఏంటంటే వస్తున్నాం, మనం ఎతుకుతున్నాం. సో ఒకటైనా దొరికిద్దేమో ఆశతో ఎతుకుతున్నాం. కానీ ఇక్కడ రియాలిటీ అంటే గ్రౌండ్ లెవెల్ వచ్చేసి ఇదిగో చూడండి, ఇదిగో వజ్రాలు.
ఆయన బాగున్నారా?
బాగున్నాను.
ఎలా ఉందన్న వజ్రాల వేట?
ఎలా ఉంది? ఏం లేదన్న.
ఇక్కడ మన అంటే మూడు లక్షలు గట్ల దొరికిందని చెప్పారు కదా, అది ఏంటండి అసలు దాని గురించి?
లేదు.
సో ఫ్రెండ్స్, గుడిమెట్ల రామన్నపేటకి మనం ఈరోజు డైమండ్ హంటింగ్కి వచ్చాం. సో ఏంటంటే ఈరోజు అంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చేసాను అనమాట. సో ఇక్కడ జరుగుతున్న వజ్రాల వేట గురించి మీకు ఖచ్చితంగా అయితే కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాం. ఇంకెవరైనా మనకి ఇక్కడ ఉంటే మాట్లాడిద్దాం, వాళ్ళు మాట్లాడతారంటే, ఎందుకంటే వారి పర్మిషన్ లేకుండా అయితే మనం మాట్లాడకూడదు కదా. అది నా వరకు ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఒకటి ఇక్కడ అదిగో అది కృష్ణా నది మీకు చూస్తున్నారు కదా, మీకు ఆపోజిట్లో అది వచ్చేసి పుట్టగూడెం కొండ గట్ట అనమాట. దాని బ్యాక్ సైడ్ పొలాల్లో కూడా డైమండ్ హంటింగ్ అనేది జరుగుతుంటాయి ఫ్రెండ్స్. సో మనం ఇప్పుడు ప్రజెంట్గా అయితే చూద్దాం, ఇక్కడ మీకు ఫీల్డ్ అనేది చూపిస్తాను చూడండి. ఈ బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా ప్రజెంట్ అయితే నాకు తెలిసి ఇంత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఎవరు రాలేదు, ఎవరైతే రాలేదు ఫ్రెండ్స్. సో ఈరోజు కొంతవరకు మనం వజ్రాల వేట అనేది చేద్దాం. ఓకే, let's go, చూద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫీల్డ్ అనేది గుడిమెట్ల రామన్నపేటలో ఉంటుందన్నమాట. ఇక్కడ మామూలుగా అయితే చూడండి, ఇట్లా ఇక్కడ ఈ విధంగా గుంట చేసేసి ఈ స్టోన్స్ అయితే వెతుకుతూ ఉంటారు అనమాట. చూడండి, ఇక్కడ తవ్వేసి ఎటువంటి గుండ్రటి రాడ్లు కానివ్వండి, ఇందులోనే diamonds ఉంటాయనేసి చాలా వరకు చెప్తూ ఉంటారు అనమాట. సో మనం కూడా కొద్దిసేపు అయితే వెతుకుదాం. ఇక్కడ వెతికి మీకు ఏమైనా దొరికితే ఖచ్చితంగా చూపిస్తాను తప్పకుండా. సో ఇక్కడ దొరికేటువంటి స్టోన్స్లో ఎక్కువ శాతం తేనె రాళ్ళు ఉంటాయనేసి మనకు తెలుసు. తేనె రాళ్ళలో కూడా diamonds ఉంటాయా అంటే వాటిల్లో కూడా అంటే లస్టర్ కలిగి ఉంటే లోపల నుంచి ఖచ్చితంగా అది డైమండ్ లా మనం భావించాలన్నమాట. సో అది టెస్టింగ్ చేస్తే ఖచ్చితంగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అయితే సెర్చింగ్ మొదలు పెడదాం. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, సుదూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా అంటే బియ్యం వాళ్ళకి కావాల్సినవి తెచ్చుకొని ఇట్లా పొయ్యి పెట్టేసుకొని ఇక్కడే నైట్ స్టే చేసేసి ఇక్కడ వెతుక్కొని అన్నం తినేసి ఇక్కడే స్టే చేసి రేపు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి ఇట్లా వజ్ర వేట చేస్తుంటారు అన్నట్టు. చూడండి, చెట్టు ఉంది, ఆ చెట్టు పొదలో తవ్వేశారన్నమాట. ఈ విధంగా రోజు వజ్రాల వేట అనేది చేస్తూనే ఉంటారు. ఒకటి చెప్తున్నాను, ఇంకెవరైనా మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ Meera vihari vlogs.
సో మనం ఈరోజైతే చాలా తక్కువ మంది వచ్చారు ఫ్రెండ్స్, ఎందుకో తెలియదు, కానీ ఏంటనేది ఇంకా నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. అంటే ఈరోజు ఇంత ఎర్లీ మార్నింగ్ కాబట్టి లేరా లేకపోతే ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. సో చూద్దాం. ఈ రంగు రాళ్ళు, ఈ తేనె రాళ్ళు ఎక్కువ ఇవే ఉన్నాయి. కానీ ఇక్కడ వెతకడానికి వచ్చిన వాళ్ళు ఆ హోప్ పెట్టుకొని వస్తారు కదా, ఎవరైతే ఎక్కడికి వస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మరి డైమండ్ దొరికితే బాగుండు అని వస్తారు ఫ్రెండ్స్. వారందరికీ కూడా మనం డిస్కరేజ్ అయితే చేయకూడదు కదా, డిస్కరేజ్ అయితే చేయకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరిష్టం వారిదండి, చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి వెతుక్కుంటూ ఉంటారు. సో దొరికితే ఏంటంటే అదృష్టం, వారి అదృష్టం వారిది కదా. ఇది మనం వాళ్ళని డిస్కరేజ్ చేయకూడదు ఫ్రెండ్స్. మనం సజెషన్స్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ మీరు ఇక్కడ రావద్దు, ఇక్కడ ఎత్తుకోవద్దు అంటే మనం ఎవరు, మన ఇష్టం కాదు కదా, అవునా కదా? మీరు చెప్పండి, అది మన పాలసీ. సో చూద్దాం, ఎండ అయితే ఎక్కువగా ఉంది ఇప్పుడే, అంటే జస్ట్ ఎంత అయింది, ఎనిమిదిన్నర ఈ టైం అవుతుంది మార్నింగ్ ఇది. ఇప్పుడే ఇంత ఎండ ఉంటే ఇంకాసేపు ఆగితే కొండ మీద ఉండలేం, అందుకని వాటర్ తెచ్చుకోమని చెప్తాను. దూరం నుంచి వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటర్ అనేది క్యారింగ్ చేసుకొని ఇక్కడికి రావాలి. చూసారా, విన్నారా? అదేంటి, నెమలి, నెమలి అరుపు చక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకా మనం ముందుకెళ్ళి ఎవరైనా ఉంటే చూద్దాం, పదండి. సో మనం ఇప్పుడైతే వెతుకుదాం, మనం అంత ప్రయత్నం కూడా చేద్దాం. సో ఫ్రెండ్స్, సాధారణంగా అయితే ఇటువంటి పట్టుకొని మనం తవ్వుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఇలా ఇలా గీరి చూస్తుంటే అందులో ఏమన్నా మనకి కనబడితే కనపడవచ్చు, లేకపోతే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ గ్యారంటీగా దొరుకుతుంది అని అయితే మనం చెప్పడానికి లేదన్నట్టు. సో ఇటువంటి స్టోన్స్ అనేవి మనం ఫీల్డ్లోకి వచ్చి వెతుకుతూనే ఉండాలి ఫ్రెండ్స్. అదృష్టం అనేది ఉండాలి కదా, మనం అనుకుంటే సరిపోద్దా, అవునా కదా ఫ్రెండ్స్? అదృష్టం అంటేనే మనకు దొరుకుతుంది, అంతేగాని gudimetla రాగానే ఈ కొండ మీద తవ్వంగానే దొరకడం అంటే కొద్దిగా కష్టం అయిపోతుంది. సో మన ప్రయత్నం అనేది చేయాలి. చూస్తున్నాం కదా, ఇట్లా అనేక రకాల స్టోన్స్ అయితే ఉంటాయి. ఇక్కడైతే ప్రయత్నం అనేది చేస్తూనే ఉంటాం అన్నమాట. సో కొన్ని కొన్ని డిఫరెంట్ స్టోన్స్ అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అన్నట్టు. సో ఇందులో ఉంటాయంటే మనం కన్ఫర్మ్గా అయితే చెప్పలేము ఫ్రెండ్స్. అయితే కొంతమంది చెప్పడం ఏంటంటే ఇక్కడ దొరికినాయి, ఇక్కడ త్రీ ల్యాక్స్ దొరికినాయి, ఫైవ్ ల్యాక్స్ దొరికినాయి అని ఇచ్చిన ఫీడ్బ్యాక్ని నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను. కొంతమంది ఏంటంటే అది రాంగ్గా చెప్తుంటారు, కొంతమంది ఏమో వాళ్ళకి దొరికి ఉండొచ్చు, వాళ్ళు త్వరగా బయటపడరు కదా ఫ్రెండ్స్. అందరూ ఎందుకు చెప్తారు తెలుసు కదా. ఇట్లా చేస్తూనే ఉంటాను అనమాట డైమండ్ హంటింగ్ అనేది. సో డిఫరెంట్ డిఫరెంట్ స్టోన్స్ అనేవి ఉంటుంటాయి. అందరూ కొద్దిగా మంచిగా ఉన్న స్టోన్స్ కానీ అవి కానీ తీసుకొని మనం అనేది సెర్చింగ్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ఉన్నటువంటి స్టోన్స్ మీకు కొన్ని చూపిస్తాను, ఎటువంటి స్టోన్స్ అనేవి ఇక్కడ దొరుకుతున్నాయి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్.
కలర్ స్టోన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఇంకా చూస్తున్నారు కదా, ఇటువంటి చూడండి ఇటువంటి స్టోన్స్ అన్నమాట. బ్లాక్ కలర్లో, తర్వాత ఇట్లా తేనె రాయిలాగా వైట్ కలర్ స్టోన్స్ కానివ్వండి, లేదా ఇది ఈ కలర్, ఈ మొత్తం స్టోన్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయండి. diamonds అని పక్కా అయితే మనం చెప్పలేము, వెతుక్కోగా వెతుక్కోగా ఏమో ఒకటైనా దొరకచ్చు. అదండి ఒకటి. ఇక్కడికి రాగానే మనం దొరకాలని అంటే కుదరదు. ఇది చూడండి తేనె రాయి, చూడండి ఎంత బాగుందో తేనె రాయి. అంటే కొంతమంది మన సబ్స్క్రైబర్స్లో అడుగుతుంది ఏంటంటే తేనె రాయలు కూడా diamonds ఉంటాయంటే, తేనె రాయి లాంటి diamonds కూడా ఉంటాయి. అవి ఏంటంటే అరుదుగా దొరుకుతుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇటువంటి మొత్తం ఇటువంటి స్టోన్స్ అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఎవరైనా ఫీల్డ్లోకి వచ్చి ఖచ్చితంగా మాట్లాడతామంటే వాళ్ళతో మాట్లాడదాం ఫ్రెండ్స్. ఓకే, ఇప్పటి వరకు అయితే ఈ ఫీల్డ్ అంతటిని మీకు చూపిస్తాను. So let's go. చూడండి ఈ విధంగా ఇక్కడ ఫీల్డ్ అనేది చాలా పెద్ద ఫీల్డ్ అండి, ఇది చాలా పెద్ద ఫీల్డ్ అన్నట్టు. సో చాలామంది వస్తుంటారండి, వచ్చి వెతుకుతూనే ఉంటారు. చూడండి ఒకసారి మీకు డీటెయిల్గా చూపిస్తాను స్టోన్స్ ఏ ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి తవ్వేశారు కదా, ఇటువంటి స్టోన్స్ అన్నీ కూడా మనకు కనబడుతూనే ఉంటాయి అన్నమాట. చూశారు కదా, ఇటువంటివి, ఇటువంటి బ్లాక్ కలర్ స్టోన్స్. బ్రదర్ ఒకటండి, హోప్ పెట్టుకొని రండి ఖచ్చితంగా. అయితే మనం అందరూ అంటున్నారు అక్కడ హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతాయంటే దొరికిన వాళ్ళు అయితే ఉన్నారండి, ఖచ్చితంగా దొరికిన వాళ్ళు అయితే ఉన్నారు. వాళ్ళు చెప్తూనే ఉంటారు, ఆ ఫీడ్బ్యాక్ని మేము మీకు ఇస్తుంటాం. సో చూడండి ఇవన్నీ కూడా స్టోన్స్ ఈ విధంగా ఈ విధంగా ఉంటూనే ఉంటాయి. ప్రతి స్టోన్కి మనం క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, అంతే. ఇక్కడ ఎక్కువగా తేనె రాళ్ళు అనేవి ఎక్కువగా దొరుకుతుంటాయి gudimetlaలో. చాలామంది ఫ్రెండ్స్ అడిగారు, ఇప్పుడు నేను చూపిస్తాను తేనె రాళ్ళు ఎలా ఉంటాయంటే. చూడండి ఎక్కువ ఇది తేనె రాయి, చూసారు కదా, తేనె రాయి, ఇది తేనె రాయి అన్న, ఇది తేనె రాయి. సో ఈ విధంగా మనకి ఫీల్డ్లో అనేవి స్టోన్స్ కనబడుతూనే ఉంటాయి. నిత్యం కూడా రామన్నపేట gudimetlaలో ఇక్కడ వజ్రాల వేట అనేది చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. సో ఏంటంటే చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళు స్టే చేయడానికి ఇక్కడే వచ్చేసి ఇట్లా భోజనాలు తెచ్చుకొని, కొంతమంది ఇంకా లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడే పెట్టేసుకొని అందరూ కూడాను అంటే వంట అనేది చేసుకుంటూ ఉంటారు అనమాట. చాలా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే వంట అనేది చేసుకుంటూ ఉంటారు. సో మనం ఎక్కువగా మనకు కనిపించే స్టోన్స్లో చూశారు కదా, తేనె రాళ్ళు ఇవే కనబడుతుంటాయి అన్నమాట. అది ఫ్రెండ్స్, మరి రామన్నపేటలో diamonds దొరుకుతున్నాయంటే ఖచ్చితంగా కొంతమంది చెప్తున్నారు దొరుకుతున్నాయి అనేసి. ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం కూడా అదే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా ఫుల్ రిక్వెస్టెడ్ వీడియో కాబట్టి ఇక్కడ రామన్నపేటలో ఇప్పటిదాకా ఫీల్డ్లో చేసింది లేదు కదా, దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇంకా ముందుకెళ్ళి చూస్తాం.
అయితే ఇప్పుడు దాకా ఇక్కడ కొన్ని కొన్ని diamonds అయితే దొరికినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం చూడండి, ఖచ్చితంగా ఎనిమిది అయింది. ఈ కొండ మీద విపరీతమైన ఎండ మొదలైంది. వేసవికాలం కదా, చాలా ఎండ ఉంటుంది. మనం కాదనలేం ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు ఎవరిష్టం వారిది కదండి. ఒకరు మీరు వచ్చి ఇక్కడ ఎత్తుక్కోకూడదు అని చెప్పడానికి మనకేం అవసరం ఫ్రెండ్స్. మనం ఎవరిని కూడా డిస్కరేజ్ చేయకూడదు, వెతుకుతూనే ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, మన నేను చెప్పాను కదా ఇన్న ఇన్ని రోజులు ఎందుకు రాలేదంటే మా బాబుకి హెల్త్ పరంగా కొద్దిగా ప్రాబ్లం అయ్యి వీడియో చేయట్లేదు అనేసి నేను మొన్న చెప్పున్నాను. దాని పర్పస్ మీద ఈరోజు వచ్చాను. బట్ జనాలు అయితే లేరు, ఎండ వల్ల అనుకుంటా మేబీ. సో దాని గురించి ప్రజెంట్గా అయితే నేను కొంత ఇక్కడ తీస్తున్నాను. ఒకటి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకళ్ళు చెప్పారని కాదు, స్వతహాగా మీరు వచ్చి వెతుక్కొని ఒక స్టోన్ అన్న సంపాదించుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మీ మీరు మీరా విహారీ మీకు దొరికిందా అని అడిగారు. ఎస్, నాకు దొరికింది, కానీ అది చాలా చిన్నదనమాట. ఇదే గుట్ట మీదే దొరికింది, చిన్నది, డెబ్బై సెంట్లకు ఉంటుంది, చిన్న స్టోన్ అనమాట. సో మన అదృష్టం అంతవరకే ఉందనేసి మన తృప్తి చెందక తప్పలేదు ఫ్రెండ్స్. సో ఇక్కడ దొరుకుతూనే ఉంటాయి. ఒకటి చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరికైనా దొరికితే మనకి ఇక్కడ దొరికింది అని చెప్పరు. మెయిన్ ఒకటి ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోతారు, దొరికిన వాళ్ళు అయితే వెళ్ళిపోతూనే ఉంటారు. ఇట్లాగే సమ్ వచ్చి కష్టపడి పొద్దున్నే వచ్చి సాయంత్రం దాకా ఎంతో కష్టపడి తవ్వి ఎత్తుక్కొని మరి వాళ్ళు దొరికితే ఇక్కడ వజ్రాల వ్యాపారులు ఉంటారు కదా, ఎవరు కొనేవాళ్ళు ఉంటారు, వారు తీసుకుంటూ ఉంటారు అన్నమాట సాధారణంగా. సో ఇంత కష్టపడి కూడా ఒక్కడు కూడా దొరకకపోతే చాలామంది నిరాశగా కూడా వెళ్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఒకటి చెప్తున్నాను, కష్టపడితే ఫలితం అనేది ఖచ్చితంగా ఒక రోజు కాకపోయినా ఒక రోజు అయినా దక్కుతుంది. నేను చెప్పేది ఒకటే, మన కష్టాన్ని నమ్ముకుంటే ఖచ్చితంగా మనకి ఖచ్చితంగా ఒకటన్నా దొరకడానికి అవకాశం. నాకైతే ఒకటి దొరికింది ఫ్రెండ్స్, చిన్నది, డెబ్బై సెంట్లు ఉంది అది. సో పోదాం, ఇంకా మన అదృష్టాన్ని అయితే పరీక్షించుకుందాం ఫ్రెండ్స్. నేను ఒకటి చెప్తాను, అందరినీ మనం ఎంకరేజ్ చేయాలి, డిస్కరేజ్ చేయకూడదు అనేది నాది. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనేది మనం చెప్తాం అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి వరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, అలాగే కొంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆయన బాగున్నారా?
ఆ, బాగున్నాను.
ఎలా ఉందన్న వజ్రాల వేట?
ఎలా ఉంది? ఏం లేదన్న.
ఇక్కడ మన అంటే మూడు లక్షలు గట్ల దొరికిందని చెప్పారు కదా, అది ఏంటండి అసలు దాని గురించి?
లేదు, అదంతా ఊరికే చెప్తున్నారు అంతే.
అంటే పుకారు పుట్టించారంటారా?
ఆ, పుకారేనండి, ఏం లేదు.
ఈ వజ్రాల వ్యాపారులు ఎందుకు చెప్తున్నారో ఏం అర్థం కావట్లేదు. కానీ ఇబ్బంది అయితే పెడుతున్నారు జనాలు.
లేదు లేదు, మొత్తం పుకారే. ఇక్కడ మేము చూస్తున్నాం కదా.
సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారు మీరు, ఏదన్నా ఒకటన్నా దొరికిద్దేమని ఆశతో.
ఉమ్, లేదు లేదు, అంతా అంత అంతా పుకారేనండి.
తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమో కష్టమే కనపడుతుంది కానీ ఫలితం లేదు. అంతేనా?
బోలెడంతమంది వస్తున్నారు, చూస్తున్నారు, తిరిగిపోతున్నారు కానీ ఏం లేదు ఈడ.
ఆ. ఒకసారి మీరు వెతికినటువంటి స్టోన్స్ అనేవి చూపించవచ్చా?
ఆ స్టోన్స్ ఏమీ లేవు అసలు, ఎతకట్లేదండి. అవి ఎతికినా తగిలినా అవి మామూలు రాళ్ళ కిందే ఉన్నాయి.
ఏం రాళ్ళలాగే ఉందండి.
అవి తేనె రాళ్ళు అయ్యే ఉన్నాయి.
పాపం చూడండి, ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి వస్తున్నారండి.
లేదు గురువు గారు, నాకు తెలిసి మాత్రం నాకు తెలిసి ఎవరికి తగలలేదు.
ఆ.
నా కంటి చూపుతో నేను చూడలేదు, ఎవరు చూపించలేదు, ఎవరికి తగలలేదు.
ఉమ్. కాకపోతే ఏంటంటే అవి దొరికిద్దామని ఆశ, ఆశతో వచ్చి ఎత్తుకోవడం తప్ప
అంతే. ఇప్పుడు వచ్చి పోతున్నారండి, వెళ్ళిపోతున్నారు.
వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు.
వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళకి దొరికింది అంటున్నారు, వాళ్ళకి దొరికింది వీళ్ళకి దొరికింది.
అది అనేది ఒక ఎలా ఉందంటే అందరికీ ఒక ఆశతో మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు.
వస్తున్నారు. కానీ ఒకసారి వచ్చిన వాళ్ళు రెండోసారి రావట్లేదండి, తిరిగి వెళ్ళిపోయి.
రావట్లేదు.
ఎందుకంటే మనం ఏదైనా ఉన్నదన్నట్టు మాట్లాడుకోవాలి.
ఎవరైతే వస్తున్నారో వాళ్ళు కొత్త వాళ్ళే.
కానీ ఇవన్నీ ఏంటంటే వీళ్ళు వీళ్ళు జనాల్లో కల్పించే ఆశ, ఆ రాళ్ళు ఈ రాళ్ళు తీసుకొచ్చి ఆ సూరత్ రాళ్ళు తీసుకొస్తున్నారండి.
కరెక్ట్. అది వజ్రాల వ్యాపారులు అవి తీసుకొచ్చి
అవి సూరత్ రాళ్ళు తీసుకొచ్చి ఈడ పెట్టి చూపించి నీకు ఇక్కడ చెప్తా ఉన్నారు ఈడ దొరికినాయి అని.
అది కరెక్ట్ కాదు. అది వెరీ గుడ్, మంచిగా చెప్పారండి.
ఇప్పుడు మొత్తం
ఎందుకంటే మనం చెప్పే ఫీడ్బ్యాక్ అనేది కరెక్ట్గా ఉండాలండి.
అవునండి, నేను చూశానండి, నేను రియల్గా చూశాను. ఇక్కడ ఇక్కడ జరిగేదంతా చూశాను. నేను వచ్చి నెల రోజులు నెల రోజులు అయింది.
నెల రోజులు అయింది అప్పుడు.
నెల రోజుల నుంచి ఇక్కడ ఏం జరుగుతుందని చూస్తున్నా, అంతా కనుక్కుంటున్నా, ఆరాధిస్తున్నా.
ఈ మధ్యలో వజ్రాల వ్యాపారులు ఏమైనా వచ్చారా?
ఎవరు రాదండి, వాళ్ళు టెస్ట్ చేసేవాళ్ళు వీళ్ళు వీళ్ళు వస్తున్నారు. కానీ వాళ్ళు టెస్ట్ చేసేవాళ్ళు వస్తున్నారు వీళ్ళే, కానీ వీళ్ళు ఎవరో వీళ్ళు కొనేవాళ్ళు వాళ్ళు ఏం రాలేదు.
ఓకే. మెయిన్ కాజ్ ఏంటంటే మనం వచ్చింది లాస్ట్ టైం మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మూడు లక్షలు దొరికింది అనేసి అన్నారు. దాని గురించి ఏమో మనం వీడియో చేస్తున్నాం.
లేదు సార్.
కానీ నిజంగా గుడిమెట్లకు వచ్చి ఇక్కడ దొరుకుతున్నాయా లేదా అనేది మనం ఒక వీడియో చేయాలని వచ్చాను అనమాట.
ఏమండి, నేను ఇక్కడ జరిగింది ఉన్నదన్నట్టు నేను చెప్తున్నాను.
ఓకే సార్.
ఏంటంటే ఇక్కడ ఒకప్పుడు ఏమన్నా ఎప్పుడో రాజుల కాలం నాటిలో జల్లెడ పట్టేసిన మట్టిలో ఏమన్నా ముక్కు పుడక రాళ్ళు ఏమన్నా చిన్న చిన్నవి తగిలినాయేమో కానీ వాటిని ఆసరాగా తీసుకుని ఇప్పుడు ఈ కొండను పది పదిహేను సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి దేవులు ఆడుతున్నారండి.
తొవ్వి పడేస్తున్నారు. ఓకే,
అంతా తవ్విందే తవ్వుతారు, తవ్విందే తవ్వుతారు.
అంతే.
ఇక ఆ తవ్విన తవ్విన దాంట్లో ఎంతమంది కానీ తగిలితే లేవంటారు. రాయి అనేది మాత్రం ఈ గత రెండు నెలల నుంచి ఒక్కరొక్కరు రాయి తగిలిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు.
రెండు నెలల నుంచి.
రెండు నెలల నుంచి నేను నెల రోజులు నెల రోజుల నుంచి ఇక్కడ జరిగేదంతా అబ్జర్వేషన్ చేస్తే ఇక్కడ ఏమీ లేదని తెలిసింది.
ఓకే సార్.
ఎందుకంటే నా పక్కన తవ్వే వాళ్ళు కూడా ఒక పది పదిహేను మంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, నాకు పరిచయం అయిన వాళ్ళు. వాళ్ళు కూడా ఎవరు కూడా నాకు దొరికిందని చెప్పలేదు.
చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ రియాలిటీ ఎలా ఉందో చూడండి, మనకిచ్చే ఫీడ్బ్యాక్ ఎలా ఉందో చూడండి. మళ్ళీ చెప్తున్నానండి, మీరు చాలా దూరం నుంచి వస్తారు, మీరు ఇక్కడికి వచ్చి ఏదో దొరుకుతాయి అనేది అయితే హోప్ పెట్టుకోకండి.
అది
రండి, ఎవరిని రావు రావద్దు అనేది ఎవరు చెప్పరు.
ఏంటంటే టైం వేస్ట్ చేసుకోకూడదండి.
అది టైం
ఏంటంటే ఖాళీగా ఉన్న టైంలో వచ్చి ట్రై చేసి వెళ్ళాలి తప్ప డబ్బులు వేస్ట్, మనీ వేస్ట్ చేసుకొని ఆ టైం వేస్ట్ చేసుకొని.
మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఏదో సరదాగా ఒక వారంలో ఒక అంటే ఒకసారి వచ్చి వెళ్ళే వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు. కానీ పాపం అదే ఆశగా వచ్చి ఇక్కడ దొరుకుతున్నాయి అనేసి రాకండి, దయచేసి రాకండి అని నేను చెప్పను. రండి, మీ అదృష్టం పరీక్షించుకొని వెళ్ళండి. ఎందుకంటే రాకండి అని చెప్పడానికి కూడా మనకు హక్కు లేదండి. ఓకేనా? Thank you brother.
ఓకేనండి. దొరికిందని ఆశ కూడా లేదు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ రామన్నపేటలో జరిగే వాస్తవం ఏంటంటే వస్తున్నాం, మనం వెతుకుతున్నాం, సో ఒకటైనా దొరికిద్దేమో ఆశతో వెతుకుతున్నాం. కానీ ఇక్కడ రియాలిటీ అంటే గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి ఇగో చూడండి, ఇదిగో వజ్రాలు, వజ్రాలు అని చూపించే ఈ రాళ్ళు అన్నమాట. సో ఇందులోనే చూడండి షైనింగ్గా కొంత కనపడుతుంది చూడండి.
ఇదిగో షైనింగ్గా గులకలు కనపడుతుంది, తేనె రాళ్ళు లాంటివి దాంట్లోనే. అంటే ఇటువంటి వాటిలో కూడా ఉంటాయి కానీ ఇవి కావు, ఇవి మామూలుగా తేనె రాళ్ళు లాంటివి అనమాట. సో ఇందులోనే వజ్రం అంటే మీకు ఒకటేనండి, మీ చేతిలో వేసుకుంటే మీ చెయ్యి కనపడాలన్నమాట, అరచెయ్యి కరెక్ట్గా కనపడుతుంది. మీరు అసలు ఈ టెస్టర్ కూడా అవసరం లేదు, మీకు అర్థమైపోద్ది, అంత ఇదిగా ఉంటుంది వజ్రం అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి గ్రౌండ్ లెవెల్లో వచ్చేసి ఇక్కడ రియాలిటీ ఇది. ఎందుకంటే మీరు చాలా దూరం నుంచి వస్తుంటారు, అంత ఖర్చు పెట్టుకొని వస్తుంటారు. ఒకటే గుడిమెట్లలో దొరుకుతున్నాయి అనేది కొంత అయితే ప్రచారం తప్ప ఇక్కడ రియాలిటీ అయితే లేదండి. నేను అందుకనే ఈ రోజు గుడిమెట్ల రామన్నపేటకు వచ్చి ఇక్కడ మా బ్రదర్ని అడిగింది. మొత్తం ఆయన గారు పాపం దాదాపు ఒక నెల నుంచి ప్రయత్నిస్తున్నారంట. కనీసం ఇదిగో చూడండి, ఇటువంటి గులకరాలు తప్ప దొరుకుతుంది, ఒక్క డైమండ్ కూడా అయితే దొరకలేదు. అది ఫ్రెండ్స్, ఇక్కడ దొరికిన పరిమాణం ఎంత ఉంటుందో తెలుసా అండి, డెబ్బై సెంట్లు అరవై సెంట్లు లోపే ఉంటాయి, చిన్న చిన్న స్టోన్స్ అనమాట. ఎందుకు వస్తాయి చెప్పండి, మనం పదివేలు పట్టుకొని జేబులో వచ్చేస్తాం. ఆ అరవై సెంట్లు డెబ్బై సెంట్లు దొరికి వజ్రం వచ్చేసి ఐదు వేలకి అట్లా తీసుకుంటుంటారు. అంటే నేను ఎవరిని ఇది చేయట్లేదు కానీ చెప్తున్నా, రియాలిటీ చెప్తున్నా అండి, అదొకటి అర్థం చేసుకోండి. మరి మరి ఇక్కడికి వచ్చి ఉండడం కోసం ఖర్చు పెట్టుకుంటుంది ఎంతో చెప్పండి, ఒక పదివేలు చేత పట్టుకుని అర్థం. కానీ ఇక్కడ మనకు దొరికితే పర్లేదు, కానీ ఇటువంటి చిన్న చిన్న స్టోన్స్ దొరికితే ఏం ఏ మూలకు వస్తాయి చెప్పండి, ఖర్చు ఎక్కువ అవుతుంది కదా. మీ అంటే ఇప్పుడు నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నా మీద నమ్మకంతోనే మీరు చేసుకుంటారు కాబట్టి గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, మీరు అర్థం చేసుకోవాలి ఇక. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీరు చూశారు కదా వీడియో, ఇది హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ అనమాట. గ్రౌండ్ లెవెల్లోకి వచ్చేసి అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మీకు వివరించాను. సో ఏంటంటే లాస్ట్ టైం నేను ఇచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే కొంతమంది మనకి ఇచ్చినటువంటి మెసేజ్ అనమాట. సో మనం చెప్పిన దాన్ని ఒక వంద మంది రెండు వందల మంది కాదు వెయ్యి మంది అయినా చూస్తుంటారు కాబట్టి అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది ఈ రోజు వచ్చి వివరించాను. అసలు అన్న కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళ సాధక బాధకాన్ని. ఎంతోమంది ఎంతో నమ్మకంగా ఎన్నో విధాలుగా అంటే అప్పు చేసుకుని అయినా సరే వచ్చి ఒక వజ్రమైన ఎత్తుకోవాలనేసి ఆశగా వస్తారు. సో ఎవరినైతే నేను డిస్కరేజ్ చేయను ఫ్రెండ్స్, ఒకటి ఆలోచించుకొని మనం అంత అంత అప్పు చేసి వచ్చి ఇక్కడ ఒకటన్నా దొరకకపోతే ఎంత బాధపడతామో, ఎంత అప్పు అవుతుంది, అలాగే టైం వేస్ట్, మనీ వేస్ట్ అవుతుంది. కాబట్టి ఒకసారి మీరు ఆలోచించుకోండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలనేది నా సూక్తి. కాబట్టి మీ అందరికీ కూడా మంచి సలహా ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకెవరైనా నా వీడియోని లైక్ చేస్తే లైక్ చేసి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. So Meera Vihari vlog signing out. Jai Hind.